breaking news చూస్తున్నాం. తిరుమలలో మరో భారీ స్కామ్ వెలుగు చూసింది. నకిలీ పట్టు వస్త్రాల కొనుగోలు కుంభకోణం బయటపడింది. 10 ఏళ్లలో 54 కోట్ల మేర అవినీతి జరిగినట్లు విజిలెన్స్ విచారణలో తేలడంతో టీటీడీ బోర్డు ఏసీబీ దర్యాప్తును కోరింది. శ్రీవారి దర్శనానికి వచ్చే ప్రముఖులు, విరాళాలు ఇచ్చే దాతలు, వేద ఆశీర్వచనం పొందే వారికి సాంప్రదాయబద్ధంగా అందజేసే పట్టు వస్త్రాల కొనుగోలులో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లు తేలింది. గత 10 ఏళ్లుగా స్వచ్ఛమైన పట్టుకు బదులుగా నకిలీ వస్త్రాలను సరఫరా చేసి టీటీడీ ఖజానాకు గండి కొట్టినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అక్కడ టీటీడీలో అయితే మనం ఇన్ని రోజులు కల్తీ నెయ్యి చూసాం, బట్ ఇప్పుడు మరో కుంభకోణం బయటపడింది. నకిలీ పట్టు వస్త్రాల కొనుగోలు కుంభకోణం అనేది బయటపడింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైతు శాలని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిరోజు వార్తల్లో నిలుస్తుంది. ఇప్పటిదాకా లడ్డీ కల్తీ నెయ్యి సంబంధించి విచారణ కొనసాగుతున్న అరెస్టు ప్రభుత్వం కొనసాగుతున్న తరుణంలో మరోవైపు పరకామణి కేసు తాజాగా ఆ పట్టు వస్త్ర సంబంధించి ఏదైతే విఐపీలు ప్రముఖులు వచ్చినప్పుడు శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వాదం నిర్వహించే సమయంలో అధికారులు కప్పే పట్టు దుప్పట పట్టు శాలువా అంటాం. ఇందులో భారీ ఎత్తున కుంభకోణం జరిగినట్టుగా తెలుస్తుంది. దాదాపు 54 కోట్లకు సంబంధించి ఆ నిధులు అక్రమంగా సంపాదించినట్టు తెలుస్తుంది. 2015 నుంచి 2025 వరకు కూడా అయితే విఆర్ఎస్ అనే కంపెనీ ద్వారా ఈ పట్టు వస్త్రాల సప్లై కొనసాగుతుంది. గత సెప్టెంబర్ లో ఈ సంవత్సరం మరో 6 నెలలకు కొనుగోలు సంబంధించి టెండర్ దాఖలు చేయడంతో మరోవైపు దీనికి సంబంధించి ఎవరైతే జ్యోతుల నెహ్రూ బోర్డు సభ్యుడు ఉన్నాడో ఆయన లేవనెత్తిన అంశం సంబంధించి పూర్తిగా పట్టు వస్త్రం సంబంధించి అత్యధికంగా 100 రూపాయలు కూడా విలువ చేయని పట్టు వస్త్రం దాదాపు 1400 కొనుగోలు చేసినట్టుగా ఆయన ఆరోపించిన నేపథ్యంలో ఆ ధర్మవరంలో ఒక ల్యాబ్కి అలాగే బెంగళూరులో ఒక ల్యాబ్కు పంపించి ఆ పరీక్షలు నిర్వహించారు. ఆ పరీక్షల్లో పూర్తిగా ఇవి ఆ పాలిస్టర్ క్లాత్ గా తేలింది. ఈ నేపథ్యంలో ఆ 100 నుంచి 200 రూపాయలు కూడా విలువ చేయని ఈ పట్టు వస్త్రం దాదాపు 1400 పెట్టి కొనుగోలు చేయడం, దీని వెనకాల ఆ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన అధికారుల హస్తం అలాగే విఆర్ సంబంధించిన అధికారుల హస్తం ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా ల్యాబ్ తో కుమ్మక్కయ్యారా, దాదాపు 10 సంవత్సరాలుగా జరుగుతున్నాయి ఈ కుంభకోణంలో ఎవరి పాత్ర ఉందని తేల్చేందుకు ఏసీబీ విచారణ చేయాలంటూ కూడా టీటీడీ పాలక మండలి సమావేశంలో తీర్మానం చేశారు. ఇది తాజాగా హాట్ టాపిక్ గా మారింది. ఉద్యోగుల ప్రమేయం కూడా పూర్తి స్థాయిలో ఏసీబీ విచారణ తేలాల్సి ఉందని చెప్పేసి టీటీడీ బోర్డు అభిప్రాయపడింది. దీని అంతర్గతంగా ఇప్పటికే టీటీడీ విజిలెన్స్ వింగ్ విచారణ చేసి పూర్తి స్థాయిగా ఇవి దాదాపు విలువ కట్టని తక్కువగా పాలిస్టర్ గుడ్డు సప్లై చేశారని ఆరోపిస్తూ విజిలెన్స్ నిర్ధారించింది. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఏసీబీ ఎంక్వైరీకి సిఫార్సు చేస్తూ టీటీడీ పాలక మండలి తీర్మానం చేసింది. ఇప్పుడు తాజాగా ఏసీబీకి లేఖ కూడా రాసింది. ఈ నేపథ్యంలో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. దాదాపు 20,000 కోట్లకు సంబంధించిన 10 ఏళ్ళుగా జరుగుతున్న ఈ కొనుగోలు సంబంధించి 54 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించడం తెలుస్తుంది. దీని మీద ఉద్యోగుల పాత్ర, అలాగే ఎవరెవరు అక్రమాలకు పాల్గొనే అంశం తేలాల్సి ఉంది శాలిని.
అలాగే సురేష్, 10 ఏళ్లలో దాదాపు 54 కోట్ల మేర అవినీతి జరిగినట్లయితే అక్కడ విజిలెన్స్ విచారణలో తేలినట్టుగా తెలుస్తుంది. సో మెయిన్ గా ఇందులో విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ పై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఇంకా ఎంతమంది పాత్రధారులు ఉన్నారు ఈ కుంభకోణంలో?
అంటే పూర్తిగా ప్రతిసారి కూడా టెండర్ ప్రక్రియ కొనసాగుతున్న తరుణంలో ఆ కంపెనీలకు సంబంధించిన లావాదేవీలు బట్టి టెండర్లో పాల్గొనే ప్రక్రియ ఉంటుంది. అయితే ఇందులో ప్రొక్యూర్మెంట్ సంబంధించి అధికార కొనుగోలు సంబంధించిన యంత్రాంగం కావచ్చు, వేర్ హౌస్ అనే మధ్యవర్తుల సంబంధించి కావచ్చు, గతంలో ఈ క్వాలిటీకి సంబంధించి ల్యాబ్ పత్రాలను తారుమారు చేశారా, అవకతవకలు పాల్పడ్డారా అనే దాని మీద తేలాల్సి ఉంది. ఎందుకంటే ఈ 10 ఏళ్ళుగా జరుగుతున్న తతంగాన్ని పూర్తి అధికారి యంత్రాంగం గుర్తించకపోవడం, మరోవైపు తక్కువ క్వాలిటీ నాణ్యత మీద అప్పట్లోనే విమర్శలు రావడం, అయినా పట్టించుకోకపోవడంతోనే టీటీడీ ఉద్యోగుల హస్తం ఉన్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఆ రకంగా ఆ గతంలో ల్యాబ్ పరీక్ష చేయించినప్పుడు కూడా ఎవరు ధృవీకరించకపోవడం, ఆ విషయాన్ని తొక్కుపెట్టడం అనే అంశం మీద పూర్తిగా లోతైన దర్యాప్తు జరగాల్సిన అంశం ఉంది. కాబట్టి ఆ ఏసీబీ ఎంక్వైరీ కోరుతూ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నిర్ణయం తీసుకున్న శాలిని.
Right, thank you Suresh. AP సచివాలయంలో సీఎం chandrababu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా గేరప్ కాలేదు. అందుకే January 15th is the deadline. All services will be online. No exemption for anybody. Either they have to do it, otherwise it will be serious. అది కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు. టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని మనం అనుకున్న ఫలితాలు రావాల్సిన అవసరం ఉంది. సో బ్రీఫ్గా I wanted to place before you. ఈ మీటింగు ఆ డైరెక్షన్లో మనం తీసుకెళ్ళి మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది. మాట్లాడే వ్యక్తులు కూడా ఇంక ఉపన్యాసాలు కాకుండా సెన్సిటైజ్ చేయడం వరకు మనందరి బాధ్యత. సెన్సిటైజ్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి, అక్కడ ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా మళ్ళీ don't mistake me, right person right ప్లేస్లో పెట్టుకోవడం, రైట్ పర్సన్ పెట్టిన తర్వాత రైట్ రిజల్ట్స్ సాధించడం. ఏదో పెట్టేశాం ఇంక మేము ఉంటాం లేకుంటే పర్వాలేదు అనేది కాకుండా you have to produce results. దాన్ని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ కరెక్ట్గా 1:30 క్లోజ్ చేద్దాం. టైం కూడా మెయింటైన్ చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా టైంకి కన్ఫైన్డ్ కావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అని అంటాం. ఒక
Sir, thank you sir.
20 minutes late అయిన ఉంటుంది.
20 minutes late sir, 1:50కి will close sir.
Okay, we are giving 1:50, 20 minutes, 10 minutes late. You have to make up 10 minutes. 1:40 will close.
Yes sir.
రాబోయే రోజుల్లో నాకు కూడా ఇది ఒక లెసన్. నేను కరెక్ట్గా 10:30కి రావాలి, వస్తాను.
So I start with Piyush sir from 11:22 to 11:45.
Sir, so 5 minutes I'll adjust there, sir. Thank you, sir. Honorable Chief Minister and Honorable Ministers, senior colleagues and my pertinent colleagues and fellow officers. Sir, thank you, sir. Today I've been given an opportunity to make a presentation on two topics, sir. One is the GSDP, which we have recently released, and other is the KPI from the planning department that has been work under preparation under your guidance, sir, and it has come to a maturity, sir. So that we'll be presenting, sir. So first part of my presentation on the GSDP, sir. Basically, GSDP, sir, 2-3 points are important, sir. One is department-wise mapping. All the HODs and secretaries are here, sir. So which department or which HODs and which part of the GSDP they are covering, sir. That mapping we have done. Then methodology, to explain briefly how GSDP is calculated. Recently, sir, yesterday, my Honorable Chief Minister, sir, has released the quarterly data for this Q2, latest quarter. As sir has mentioned that only Andhra Pradesh is promptly doing it. Other states internally they do it, but once or twice in a year, not all quarters, and that too they for internal for their information, but they don't put it in the public domain. Only annual statistics are put up, sir. So we in Andhra Pradesh, we have been doing, sir, under sir's leadership, stewardship, we have been taking up a good tradition, sir. And the quarterly data also helps us in compiling the half-yearly data, sir, because Q1 and Q2 has come. So where we are in the half-year performance, and because we have taken a Swarnandhra target for this year's growth, where will be, I mean, how much is the distance is still to cover to achieve that is another briefly I'll be presenting, sir. And then also the historical trends on how the half-yearly data has been behaving, sir.
Kurnool జిల్లాలోని ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆదోని జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో పట్టణంలో బంద్ కొనసాగుతోంది. తెల్లవారుజాము నుంచే రోడ్లపైకి వచ్చి బస్సులను అడ్డుకున్నారు. దీంతో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. నాయకులు, ఆందోళనకారులు ఆర్టీసీ డిపో వద్దకు చేరుకొని బస్సులను అడ్డుకోవడమే కాకుండా ఆర్టీసీ బస్టాండ్ వద్ద మహాధర్నా నిర్వహించారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
స్వచ్ఛందంగా అన్ని సంస్థలు, విద్యా సంస్థలు కావచ్చు, అన్ని రాజకీయ వేదికలు ఇలా కావచ్చు, అన్ని వాళ్ళు కూడా 10వ తేదీ ఆదోని బంద్కు ప్రకటిస్తున్నాము. ఈ రోజు నుంచి ఇంకా ఉద్రిక్తమవుతుంది. ఇది ఆరంభం మాత్రమే. ఆదోని జిల్లా కంపల్సరీ కావాలి. విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి కావాలంటే ఆదోని జిల్లా కావాలి. ఈరోజు మార్నింగ్ 4:30 నుంచి ఉన్నారు. కాబట్టి ఇది ఎవ్వరు ప్రోత్సాహం చేసింది కాదు. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా ఎమర్జెన్సీ సర్వీసెస్ రిలీజ్ చేస్తూ ముందుకు పోతున్నాము. కాబట్టి ఆదోని జిల్లా కంపల్సరీ కావాలి.
ఇవాళ ఆదోని బంద్ను జేఏసీ కమిటీ వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. పొద్దున్న నుంచి ఆదోనిలో ఒక రౌండ్ కూడా వేశాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాటిస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ టీ బంకులు వాళ్ళు కూడా అందరూ క్లోజ్ చేశారు ఆదోని జిల్లాకు మద్దతు తెలిపి. 25 రోజుల నుంచి పట్టుదలతో దీక్ష చేస్తున్న జేఏసీ వాళ్ళకి నా ధన్యవాదాలు. ఆదోని జిల్లా కావాలి అంటే ఒక జేఏసీనో రాజకీయ పార్టీలో కలిసి వస్తేనే కాదు, ఆదోని ప్రజల్లో చైతన్యం రావాలి, ఆదోని ప్రజలు ముందుకు రావాలి.
స్వచ్ఛందంగా.
ఓయూలో cmrevanth reddy పర్యటన సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఏబీవీపీ, బీఆర్ఎస్వీ విద్యార్థి సంఘాల నేతలతో పాటు మాల విద్యార్థి జేఏసీ నాయకులను ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉంటే అక్రమ అరెస్టులు, అసలు అరెస్టే ఏమని చెప్పి ఈరోజు అరెస్టుల పర్వం నడుస్తా ఉన్నది. అంటే ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పూజ చేస్తూ ఈరోజు మేము ఏం అడిగినాము, మేము ఓన్లీ ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చిన హామీ లేనిది, జాబ్ క్యాలెండర్ ఏమైంది, 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అమలు చేయలేదు. అదేవిధంగా మీరు ఈరోజు ఫీజు మెంబర్ బకాయిలు విడుదల చేయక ఈరోజు ఎంతో మంది విద్యార్థుల జీవితాల పొట్టలు. మీరు ఉస్మానియా అభివృద్ధి కోసం 1000 కోట్లు అన్నారు, జీవో విడుదల చేసి రమ్మని చెప్పిన అంతే, అంత మాత్రాన్ని ఈరోజు అక్రమ అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, మేము మేము అడిగిన డిమాండ్లను ఈరోజు విడుదల చేయకుండా పోతే మాత్రం వెంబడిస్తామని మేము టీఆర్ఎస్ విద్యార్థులను డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఒకటే గుర్తుపెట్టుకో, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి, జాబ్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అమెరికాలోని ఫ్లోరిడాలో అనూహ్య ఘటన జరిగింది. రోడ్డుపై ప్రయాణిస్తున్న కారును ఓ విమానం వెనక నుంచి ఢీకొట్టింది. బ్రెవర్డ్ కౌంటీ వద్ద ఇంటర్ స్టేట్ నేషనల్ హైవేపై ఈ ఘటన జరిగింది. జాతీయ రహదారిపై హఠాత్తుగా ఓ చిన్న విమానం నేలపై వాలిపోయింది. ఈ క్రమంలో అది వేగాన్ని అదుపు చేసుకోలేక ఎదురుగా ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ఉన్న మహిళకు స్వల్ప గాయాలయ్యాయి. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో పైలట్, ప్రయాణికుడు ఉన్నట్లు అగ్నిమాపక శాఖ అధికారులు వెల్లడించారు. వీరు సురక్షితంగా బయటపడినట్లు తెలిపారు. విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ కి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు.